శ్రీకాంత్ సార్ ఫోన్ చేసిండు. కాసేపు
అవి ఉన్నాయి ఒకసారి స్టార్ట్ అవుతుంది.
2 గంటలు.
మన పిల్లలు కానీ చూడండి.
రవి గుర్తు చేసిండు మన.
ఇంకా పిల్లలు చూడాలి కదా లైవ్.
అదే సార్, ఎందుకంటే మన స్టూడెంట్ పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా కంపల్సరీ.
డెఫినెట్గా
ఎన్ని గంటలకు వస్తారు? ఆల్రెడీ వస్తుందా సార్?
స్టార్ట్ అవుతుంది.
సార్ లైన్ ఉంటున్నట్టు కదా సార్, నాకు నమ్మకం.
వస్తుంది సార్, పంపించిన పైన వస్తుంది.
ఎవరైనా పేర్లు చెప్పారా? వచ్చారు, మీ పేర్లు చెప్పాలి, ఇంటి పేరుతో సహా చెప్పండి, తెలవాలి కదా నాకు ఇంటి పేరుతో సహా.
ఆ, గుర్తు.
My name is Kotimutyala Soumya from Telugu.
ఇద్దరు కొడుకులు సౌమ్య. ఓకే,
మీ ఫాదర్ నేమ్ కూడా చెప్పండి.
అది బిడ్డ అయితే బిడ్డ అయితే కదా, తమ్ముడు బిడ్డ
అదే sir.
My name is Andes Teja.
అంతే.
My father name is Bhaskar.
Bhaskar
మీరు అమ్మాయి.
My name is Chintala Sampurna. My father name is Narasimha. Myself Devali.
Okay,
My father name is Nagesh. My name is Pothiganti Krishna. Father name is Yadagiri.
Okay
తెలుసు.
My name is Anand. My name is Bari Anand. My father name is Bari Yadagiri.
బరిగే
Yadagiri.
My name is Masam Sampath. Father name is Purushappa.
My name is Gudise Arun. My father name is Gudise Krishna. My name is Chintala Akshit. My father name is Krishna.
తర్వాత ఏడుంటారు? గొల్లగూడ కదా విజయపురం.
My name is Malala Rajesh. My father name is Baburaj. Baburaj.
గట్టిగా చెప్పాలి బిడ్డ, గట్టిగా ఇంతసేపు చెప్తే మళ్ళీ స్లోగా చెప్తుంది. అన్నం తినలే.
మల్లారం రాజేష్ మంచిగా స్పష్టంగా చెప్పాలి.
అంతా మనమే, ఎవరు బయట ఇన్స్పెక్షన్ చేస్తలేం కదా.
My name is Ram Charan. My father name is Raju.
ఎందుకంటే చెప్పాలంటే మన దగ్గర మనం ఫ్రీగా మాట్లాడకపోతే వాయిస్ రాదు, ఏదో చదువుతున్నాం చదువుతున్నాం
Stage fear లేకుండా
స్టేజ్ స్టేజ్ ఫియర్లో.
అదేనా? ఇప్పుడు ఏదో మీ టీచర్స్ మేమే కదా.
ఇవాళ పెద్ద మహారాజు నివాసులైనటువంటి శ్రీయుత అడ్వకేట్ గారు, మిగతా వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి మన పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళు ఈరోజు పెద్దగా మనకు ముందుకొచ్చి విద్యార్థులందరికీ కూడా ఆల్ ఇన్ వన్స్ ఇద్దాం, పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మంచి చదువుకొని మంచి మార్కులు సాధించాలనే ఉద్దేశంతో ఎగ్జామ్స్కి జస్ట్ 3 మంత్స్ ముందు మీకు ఇస్తున్నందుకు వారికి పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేవిధంగా ఇదే విధంగా అంటే గతంలో కూడా మీరు పాఠశాలకు ఇదే విధంగా ఇస్తూ వచ్చారు. రాను రాను పాఠశాల అభివృద్ధి చెందుతూ ఉంది. ఒక రకంగా అభివృద్ధి చెందుతూ ఉంటే మరో రకంగా స్ట్రెంత్ తగ్గిపోతూ ఉంది. సో సరే, మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి విద్యార్థులకు మొత్తం ముగ్గురు సెలెక్ట్ అయ్యారు, రెండు మనోళ్ళే, ఒక్కరు మాత్రం ఫీజు వేరే స్కూల్ నుంచి సెలెక్ట్ అయ్యారు. మన స్కూల్ నుంచి ఇద్దరు సెలెక్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. కాసేపట్లో లైవ్ టెలికాస్ట్ చూస్తే పుట్ట శ్వేత మాట్లాడుతుంటే, ఉపన్యాసం ఇస్తూ ఉంటే మనం లైవ్ చూడొచ్చు మనం ఇప్పుడు. అట్లాంటి అవకాశం కూడా ఇప్పుడు ఉంది. మీ కమ్యూనిటీ పార్టిసిపేషన్ ఈ రోజు ఉన్నందుకు సంతోషిస్తూ మీ కమ్యూనిటీ యొక్క పార్టిసిపేషన్ ఇదే రకంగా కొనసాగాలని కోరుకుంటూ, నెక్స్ట్ మా పిల్లలకి ఆల్ ఇన్ వన్స్తో పాటు ఎస్ఎస్సి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న సందర్భంగా వాళ్ళకి కంపాస్ బాక్స్లు అవసరం ఉంటాయి. లాస్ట్కు ఫిబ్రవరి లోపల వెళ్ళే ముందు, ఎగ్జామ్కి వెళ్ళే ముందు వాళ్ళకి ఒక పెన్సిల్, స్కేలు, ఎగ్జామ్ ప్యాడ్స్ కూడా జనరల్గా అందరూ లయన్స్ క్లబ్ అయితేనే మిగతా వాళ్ళు కూడా ఉంటాయి, డొనేట్ చేస్తూ ఉంటారు. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ అందరికీ సాయం చేయాల్సినటువంటి అవసరం లేకున్నా కానీ టాలెంట్ ఉన్నటువంటి ఒకరిద్దరు మంచిగా చదివేటువంటి పిల్లలు మిగతా జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మన పెద్దమ్మగడ్డ పాఠశాల యొక్క పేరును నిలబెడుతున్నటువంటి విద్యార్థులకు కూడా ప్రోత్సాహకంగా ఎంతో కొంత ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఒక ఆలోచన వస్తుంది, సొసైటీ ఏంది, సంఘం ఏంది, ఎవరితో ఎట్లా మెదులుకోవాలి, పేరెంట్స్తో ఎట్లా మెదులుకోవాలనే ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి ఇందులో చదివిన వాళ్ళు మంచిగా చదివితే గట్టిగా నిలబడతారు. అందులో చదివిన పిల్లలు కొంచెం ఎక్కడైనా డిఫరెన్స్ వచ్చినా ఏదైనా వచ్చినా పొరపాటున డాడీ కోప్పడ్డా, డాడీ అంతకుముందు ప్రేమ చూసి హాస్టల్లో ప్రేమ చూపించిన ఎప్పుడన్నా ఏం రాదు చదువుతలేమంటే కూడా ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇంకా సెకండ్ రాదు, నన్ను డాడీ తిట్టిండు, ఎప్పుడు తిట్టలే డాడీ తిట్టిండని సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటారు. మీరు అందరూ నేను కొట్లా డిమాండ్ చేసి చెప్తున్నా, ఎవరు కూడా అట్లాంటి ఆలోచన చేయకూడదు. ఏదైనా ఓటమైతే ఓటమి నుంచి గెలుపు దారి తీసుకోవాలి తప్ప నేను ఓటమైనా నేను ఏదో అయింది నాకు నా లైఫ్ అయిపోయింది అని చెడు ఆలోచన రాకూడదు. రెండవది, మన ప్రాంతంలో గంజాయి బాగా ఫేమస్ అయింది, పిల్లలు సర్వనాశనం అవుతుంటారు. అదొక చాలా బాధ అనిపిస్తుంది. చేర్యాలో ప్రాపర్ అయి ఉండి ప్రాపర్లు అన్నీ తెలిసి ఉండి మన పిల్లలు గంజాయి తాగి జీవితాలు నాశనం చేసుకుంటే కూడా మేము చెప్పలేము. ఏమున్నా సార్ అంటే పేరెంట్ మనం బాగుపడ్డాక నువ్వు ఏం చేస్తానో సెకండరీ. ఫస్ట్ ఈ దశలో, ఈ దశ డేంజర్ దశ, ఇంటర్మీడియట్ ఎస్ఎస్ఏ మనకు అవసరం, మన లైఫ్ టర్న్ అయ్యే దశ. కాబట్టి మీ అందరూ కూడా కోప్పడి చెప్తున్నా, బెదిరించి చెప్తున్నా, అట్లాంటి పరిస్థితులకు లోను కాకండి. గంజాయి ఎవరన్నా చెప్తే కూడా మాకు చెప్పండి సార్, గట్ల చేస్తున్నంటే వాళ్ళ సంగతి ఏందో చెప్తాం, బెదిరిద్దాం. ఎందుకంటే మాకు ఎలా మరి స్పెషల్గా పెద్దమ్మగడ్డ ప్రాంతంలో అందరూ కూడా కష్టపడి చదువుతున్న పిల్లలు కాబట్టి, కష్టపడి ఫ్యామిలీస్, చిన్న ఫ్యామిలీస్ కాబట్టి మీరు మీలో పిల్లలు మీ పేరెంట్స్ వాళ్ళు కూలిపోయి అక్కడికి పోయి చదివిస్తున్నారంటే మీరు బాగుపడాలన్న ఆలోచన తప్ప ఏదో 10th intermediate చదివిస్తే మా పని అయిపోద్ది అన్న ఆలోచన వాళ్ళకి లేదు. మీరు బాగుపడాలని వాళ్ళు కష్టపడి అహర్నిశలు కష్టపడి ఇవాళ మేము చదువుకున్న రోజులలో అందరం హాస్టల్లో ఉండేవాళ్ళం. ఇవాళ ఏ పిల్లలు కూడా హాస్టల్ ఉండలేరు సార్. ఎందుకుంటారంటే పేరెంట్స్ స్కూళ్ళు దగ్గరే, ప్రతి విలేజ్లో స్కూల్ అయినాయి. పేరెంట్స్ కూడా నా బాబుని హాస్టల్ ఎందుకు వేయాలి, ఆ తిండి ఏదో నేనే పెట్టుకుంటా, నేను తిండి పెట్టుకోలేను అనే ఒక ఆలోచన వచ్చింది. అంటే కష్టపడి మీకోసం కష్టపడుతారు కాబట్టి వాళ్ళకి మీరు తప్ప ఇంకోటి లేదు.
నా పిల్లలు ఎదగాలని కోరిక బలంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఒకరిద్దరు తల్లిదండ్రులు తాగి చెడిపోవచ్చు, కానీ మిగతా అందరూ కూడా పేరెంట్స్కు నా కొడుకు బాగుపడాలి, నా బిడ్డ బాగుపడాలి, వాళ్ళు మంచిగా ఎదగాలి, వాళ్ళు మంచిగా ఎదిగితే మిమ్మల్ని మీరు ఎంత బాగా చదివితే మీ పేరెంట్స్ మీ తల్లిదండ్రులు హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి బాగా కష్టపడి చదవాల్సింది ఒకటి. గంజాయి జోలికి ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు. మీరెవరైనా మీకు తెలిస్తే వాళ్ళని ఇట్లా చేస్తున్నా అని చెప్తే మేము వాళ్ళను ఎట్లా మోటివేట్ చేసాం, బతిలాడో బెదిరించో వాళ్ళని కూడా మన దారికి తీసుకొచ్చుకున్నాం. ఇవి ఈ వయసు 10th నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు మన టర్నింగ్ పాయింట్. ఒక్కసారి ఇంటర్మీడియట్లో మన టర్నింగ్ పాయింట్ మిస్ అయిందంటే నువ్వు తర్వాత ఎంత కొట్టుకున్నా ఎంత చేసినా మళ్ళీ తిరిగి జీవితం రాదు. 10th మళ్ళా చదవవు, ఇంటర్మీడియట్ మళ్ళా చదవవు. ఒకసారి ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయినాం, మన టర్నింగ్ దశ ఇంటర్మీడియట్ బైపీసా, ఎంపీసా, కామర్సా ఏది తీసుకున్నా సబ్జెక్టు బాగా చదవాలి తప్ప ఇంజనీరే కావాలి డాక్టరే కావాలనేది మర్చిపోండి. ఏ సబ్జెక్ట్ అన్నా తీసుకోండి, ఐటీఐ అయినా చేయండి, పాలిటెక్నిక్ అయినా చేయండి, ఏ సబ్జెక్ట్ తీసుకుంటే సబ్జెక్టును బాగా చదవండి. టీచర్ చెప్పింది వినండి, ఏం చెప్తుండ్రు ఎందుకు చెప్తుండ్రు సబ్జెక్ట్ ఏమున్నది వినండి తప్ప వేరే ధ్యాస పోవద్దు. సబ్జెక్టు కమాండ్ ఉంటే ఏ సబ్జెక్ట్ అయినా ప్రాబ్లం లేదు. ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళు అవుతున్నారంటే ఇంజనీరింగ్ చేసిన డాక్టర్లు అవుతారు తక్కువ. ఏమన్నా ఎవరైనా ఉంటే ఐఐటి నుంచి అయితే కావచ్చు, కానీ మామూలుగా బిఏ చదివిన వాళ్ళు, బీఎస్ చదివిన వాళ్ళు, బీకామ్ చదివిన వాళ్ళు మొదటి నుంచి వాళ్ళ టార్గెట్ పెట్టుకుంటే ఆ టార్గెట్ ప్రకారం ఐఏఎస్ ఆఫీసర్ అయితే తప్ప ఎంఏ, ఎంకామ్, బిఏ చేసిన వాళ్ళు ఎక్కువ మంది అవుతుంటారు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి కూడా ఆ టార్గెట్ ఉంది. అందుకే నేను ఇంజనీరే కావాలి, డాక్టర్ కావాలి, ఇదే కావాలని అవసరం లేదు. అయితే కండి మంచి హ్యాపీ లైఫ్ సెటిల్మెంట్ అయితే ఇంజనీరింగ్ చదువుతున్నారు అందరూ కూడా. మేము అందరూ కూడా ఇంజనీరింగ్ ఎందుకు చేపిస్తున్నాం పిల్లలు అంటే 4 ఏళ్ళు అయితే ఏదో సెటిల్ అవుతారని ఆలోచన చేపిస్తున్నాం. కానీ ఏది చదివినా, ఏ సబ్జెక్ట్ తీసుకున్నా, ఏది చేసుకున్నా సబ్జెక్ట్ మీద కమాండ్ రావాలి. రేపు ఎస్ఎస్సి ఎగ్జామ్ రాయాలంటే కూడా సబ్జెక్ట్ మీద కమాండ్ రావాలి. బట్టి పెట్టమని చెప్పి ఇంతకుముందు బట్టి పడితే మిస్ అయితే మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ చదువుకుంటూ రావాలి, మళ్ళీ సెంటెన్స్ రాయాలి. కాబట్టి బట్టి పట్టడం మర్చిపోండి. ప్రైవేట్ స్కూల్కి మనకు గవర్నమెంట్ స్కూల్లో డిఫరెన్స్ అది. వాళ్ళు బట్టి పట్టిస్తారు, మనం బట్టి పట్టి టీచర్ సార్లు ఎంతసేపు నువ్వు బట్టి పట్టి ఆన్సర్ చెప్పరా అని కళ్ళు మూసుకొని టక్కగా ఇది చదవడం కాదు. వాడు నువ్వు ఆలోచన చెప్తే ఆన్సర్ చెప్తేప్పుడే నేను ఏం చెప్తున్నానే ఆలోచనతో మీరు చెప్పాలి. కాబట్టి ఆ రకంగా మీరు అందరూ కూడా కష్టపడి చదవండి. మీరు నిజంగా మీకు అవసరం అనుకుంటే, మీ పేరెంట్స్ సహాయం చేయలేని పరిస్థితులు ఉంటే డెఫినెట్గా నేను మీకు అవసరానికి ఆదుకుంటాను. అంతేగాని ఏదో ఒట్టిగా గుడ్డిగా అవసరానికి ఆదుకోవడంలో మీ కాలేజీ రేపు ఇంటర్మీడియట్ కావచ్చు, లేకపోతే ఇంకేమైనా కావచ్చు, ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఎమ్మెల్యే కూడా మంచి సహాయం చేసిన మంచి అది సార్. ఏదో చెప్తే సీట్ కావాలన్నా, ఫీజు మాఫీ కావాలన్నా, ఏం చేయాలన్నా మనం చెప్తే వింటుంది. ఇక్కడ ప్రాంతంలో జనగామ ప్రాంతంలో ప్రతి పేషెంట్, ప్రతి స్టూడెంట్కు 30%, 10% కంపల్సరీ సార్. మీరు పోతే జనగామ ఏరియా అని ఒక ఆధార్ కార్డు తీసుకుని పోతే ఫీజు ఎంత ఉందో అంతా 10% కట్ చేస్తారు. ఎవరైనా అది ఫైనాన్స్ స్టేటస్ గిటస్ ఏం చూడరు.
ఎవరున్నా 10%. హాస్పిటల్ మన ఎమ్మెల్యే గారు హాస్పిటల్ పెట్టిండు. చేర్యాల ప్రాంతంలో ఆధార్ కార్డు, ఓటర్ ఐడి తీసుకొని పోతే ఎన్ని టెస్ట్ అని కానీ సార్, 10,000 కానీ, లక్ష కానీ, 50,000 కానీ ఎంత చేసినా ఫ్రీ సర్వీస్ చేసినా. అంటే మనకు గౌరవ ఎమ్మెల్యే కూడా మనకు దొరికిండు. సర్వీస్ వాడుకున్నాం. మీరు బాగా చదివితే నేను సార్ తెలుసు సార్, ఈ పిల్లలు బాగా చదువుతారు, వీళ్ళకి ఆర్థికంగా మనం కృషి ఇస్తే ఇంకా బాగా చదువుతారు అని చెప్పి ఒక మంచి ఎమ్మెల్యే కూడా ఉంది కాబట్టి అట్లా కూడా మీకు అంటే నేను ఎమ్మెల్యే పోవడం కోసం కాదు, సార్ ద్వారా కూడా మీకు కృషి చేసి మీకు సహాయం అందజేస్తాను. ఆడ సార్ దగ్గర మనకు అంత ఎంతో మంచి పేరు ఉంది కాబట్టి మంచి పేరు కూడా మేము కూడా కష్టపడి గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చి బాగా కష్టపడేదాన్ని కాబట్టి మన కష్ట సుఖాలు ఏందో తెలుసు కాబట్టి ఎట్లా మెదులుకోవాలి, ఎట్లా సార్లతో పెద్దలతో ఎట్లా మెదులుకోవాలి మన ఆలోచన తెలుసు కాబట్టి మనం అందరి దగ్గర గుర్తింపు తెచ్చుకున్నాం. ఇలా సార్లు నమస్తే సార్ నాకు అంటారు అంటే పోతుంటే వాళ్ళు ఎందుకంటారు సార్ అని ఒక రెస్పెక్ట్, పెద్ద సార్ పెద్ద మనిషి సార్ అని ఒక రెస్పెక్ట్ ఇస్తుంది. మీరు కూడా దారంటే పోయేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా నమస్తే బిడ్డ బాగున్న బిడ్డ ఎప్పుడు వచ్చినా అని అనిపించుకునే పరిస్థితి మనం ఎదగాలి. ఓకే, అందరు కష్టపడతారు కదా, అందరు 10/10 10 ఇంకా నడుస్తుంది 10/10 పోయిందా?
మార్క్స్.
సంతోషం. ఆ 10/10 ఉంటే ఎవరికైనా మార్క్ వస్తుంది కదా, ఏం తెలుసు.
Okay.